యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వాక్యములో ఏముందో చూడు. ఎవరైనా ఉన్నారా చదివేవాడు?
అనేక విషయములో మనందరము తప్పిపోవచ్చున్నాము.
అనేక విషయములలో మనమందరము కూడా తప్పిపోవచ్చున్నాము.
ఎవడైనా మాట యందు తప్పని ఎడల
ఎవడైనను మాట యందు తప్పని ఎడల
వాడు లోపము లేనివాడై
అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును లోపరుచుకొనుచున్నాడు.
తన సర్వ శరీరమును
గమనించాలి. తప్పిపోయిన కుమారుని చూడగానే వాడు తప్పిపోయాడు, ఈడు తప్పిపోయాడు అంటున్నాం. కుమారుడే. ఏ విషయంలో మనం తప్పిపోతున్నాం? మాట ఇచ్చి తప్పడం, తీర్మానం చేసి తప్పడం. ఏమండి, ఈ విషయంలో మనం కుమారులుగానే ఉన్నాం, దేవుని సన్నిధిలోనే ఉన్నాం. బైబిల్ ఇప్పుడు మనం చదువుకున్న దగ్గర యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వాక్యములో మరొకసారి చదవరా. అనేక విషయములలో మనమందరము తప్పిపోతున్నాము చెప్పాడు కదా. ఏ విషయంలో? మాట యందు లోపము లేనివాడు తన సర్వ శరీరమును లోపరుచుకును. అనేక విషయాల మాట తప్పుతున్నాం, మాట తప్పుతున్నాం, మాట తప్పుతున్నాం, మాట తప్పుతున్నాం. ఇదే బాధ. లోకం కూడా మన గురించి ఏమనుకుంటుందంటే, ఇది దేవుని పిల్లలు కనుక మాట తప్పరు, ఇది దేవుని రక్తములో కడగబడిన వారు, భక్తి కలిగినటువంటి బిడ్డలు కనుక ఇది మాట తప్పరు అనుకుంటున్నారు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నా బిడ్డలు మాట తప్పరు, నా స్వభావం కలిగినటువంటి వాడు. దేవుడు మాటిస్తే ఏం చేస్తాడు? తప్పడు కదా. హల్లెలూయా. నీతిమంతుడు మాటివ్వగా, నీతిమంతుడు మాటివ్వగా నష్టము కలిగినను ఆ మాట నుండి తప్పిపోడట. మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, నువ్వు దేవునితో మాటిచ్చావు, ఏమనిచ్చావు? దేవునితో నువ్వు ఏం ఒడంబడిక చేశావు? మాట మీద నిలుచున్నావా? తీర్మానం మీద నిలుచున్నావా? నీ బాధలో నువ్వు దేవునితో ఎలాంటి ఒడంబడిక చేసుకున్నావు? ఎలాంటి మొక్కుబడి చేసుకున్నావు? అసలు ఎన్నిసార్లు తప్పి ఉంటావు దేవుని విషయంలో, మాట తప్పిన విషయంలో? దాని పనిష్మెంట్ ఎలా తను అనుభవించాడో తర్వాత చెబుతున్నప్పుడు నీకు అర్థమైంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. భార్యాభర్తల విషయంలో కూడా మాట తప్పకూడదు. అర్థమవుతుందండి? నీ భార్యతో నువ్వేం మాట ఇచ్చావో దాన్ని నెరవేర్చాలి. నెరవేర్చలేనప్పుడు ఎందుకు మాట ఇచ్చావు? నీ భర్తతో నువ్వేం మాట ఇచ్చావు, నెరవేర్చావా? ఒకసారి మీరు ఆలోచించండి. స్తోత్రం చెప్పగలరా?
మాట యందు తప్పని వాడు తన సర్వ శరీరమును లోపరుచుకొనుచున్నాడు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. నేను మీకందరికీ మనవి చేసేది, బ్రతిమలాడేది ఏమిటంటే, నువ్వు మాట కానీ తప్పకుండా ఉంటే మాట తప్పను దేవుడు ప్రతి వాగ్దానము నీకు నెరవేరుస్తాడు. నిజమండి. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇంకొకసారి చెప్పు. మాట ఇచ్చిన తర్వాత, ఒక తీర్మానం చేసిన తర్వాత ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉండాలి. ప్రభువా, నా జీవితంలో నేను ఇక మందు తాగను, సిగరెట్ తాగను ప్రభువా చెప్పుకున్నావుగా. ఎన్నిసార్లు తప్పిపోయావు ప్రభువా? ఆ పాత స్నేహాన్ని మరలా నేను ఎప్పుడు కదిలించుకోను ప్రభువా. ఈరోజు నీ సన్నిధిలో తీర్మానం చేసుకుంటున్నాను. తప్పిపోయావుగా, మాట తప్పావుగా ప్రభువా. నేను విడిచిపెట్టినటువంటిది అది ఏదో, నేను విడిచిపెట్టినటువంటి పాపమేదో, విగ్రహారాధనతో సహా నేను మరలా దాని జోలికి వెళ్ళను అన్నావు. మాట మీద నిలుచున్నావా? దేవుడి నీ విషయంలో ఎంత దుఃఖపడుతున్నాడో తెలుసా? ఎంత తన హృదయం కోసినట్టు అనిపిస్తుందో తెలుసా? ఒక మనుషులు మాట ఇచ్చి తప్పితేనే మనకే గుండెలు పిండినట్టుంటుంది. సహజంగా మనుషులమైన మనకే అంత బాధ వచ్చినప్పుడు దేవుడు ఎంత బాధపడతాడు? దేవుడు ఎప్పుడైనా మాట తప్పాడా? చెప్పరేంటండి? స్తోత్రం చెప్పండి. ఎవరో ఒక మంచి పాట రాశారు. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యము తెస్తున్నాడు, చొరపడి వేగము రండి జనులారా. అదేనా? వస్తానన్న నా యేసు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న నా యేసు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రక్షకుడుగా వస్తాడని మాటిచ్చాడు, ఇచ్చాడు కదా. మోషేని ప్రవచించాడు, నా వంటి ప్రవక్త మీలో ఒకడు పుడతాడు, నా మాట కాదు ఆయన మాట మీరు వినండి అన్నాడు. ఎప్పుడు? మోషే తర్వాత ఏ 1400 సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి ఒక వ్యక్తి గురించి, ఒక మహాదేవుని గురించి, నా వంటి ప్రవక్త మీలో ఒక ఆయన పుడతాడు, ఆయన మాట వినండి, నా మాట కాదు, నా ధర్మశాస్త్రం అప్పుడు పక్కన పెట్టండి.
అది మోషే చెప్పిన మాట. నా ధర్మశాస్త్రం కాదు మీరు పాటించాల్సింది, ఆ ప్రవక్త మాట వినండి, అప్పుడు మీరు మోక్షానికి నిత్య జీవానికి వెళ్తాడు అన్నాడు. వస్తాడు, పుడతాడు అన్నాడు. యెషయా ప్రవక్త యేసు ప్రభు వారు పుట్టక మునిపే దాదాపుగా 700 సంవత్సరాల ముందే కన్యక గర్భవతి కుమారుని కంటుంది. ఆయనకి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడని దేవుడు, నిత్యుడగు తండ్రని పేరు పెడతారు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది. ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెడతారు. దేవుడు మనకు తోడని అర్థము అని చెప్పాడు. చూడండి, ఇలాగూ అప్పుడున్న ప్రజలు కూడా మెస్సియా వస్తాడని, మెస్సియాని మనం మరణము నుంచి జీవంలోనికి దాటిస్తాడని, దేవుడు మనకు తోడుగా వస్తాడని ఎదురు చూశాడు. కానీ ఎప్పుడు వస్తాడు ఏంటనేటువంటి ఆ తరం ఎదురు చూసి ఎదురు చూసి కొంతమంది చచ్చిపోయారు. ఎదురు చూసి ఎదురు చూసి మరొక తరం చచ్చిపోయింది. అలా తరతరాలు చచ్చిపోయిన తర్వాత ఆయన మాట ఇచ్చాడు కనుక కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన రానే వచ్చాడు కన్యక గర్భములో నుండి. హల్లెలూయా. ఇప్పుడు కూడా గలిలయ మనుషులారా, మీరెందుకు నిలుచుండి చూస్తున్నారు? ఇదిగో మీ ఎదుటి ఎలాగూ పరలోకమునకు యేసు ప్రభు ఎలాగూ ఆరోహణమయ్యాడో అలాగే మరలా తిరిగి వస్తాడు అన్నారు. హల్లెలూయా. గమనించండి, అంటే ఆయన రాకడ విషయంలో కూడా మాట తప్పడు. నువ్వు మాట తప్పకుండా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం.